నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా త్రిసభ్య కమిటీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. త్రిసభ్య కమిటీ అంటే Public Authority for Man Power, Ministry of Interior, Kuwait Municipality అధికారులు త్రిసభ్య కమిటీగా ఏర్పడి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ తనిఖీలలో భాగంగా సాల్మియా ప్రాంతంలో నిర్వహించిన తనిఖీలలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన చాలా మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే ఫుడ్ డెలివరీ చేస్తూ ఉన్న డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా తనిఖీలు నిర్వహించామని చెప్పి, వాళ్లను తనిఖీలు చేసిన తర్వాత షాకింగ్ నిజాలు బయటపడ్డాయని చెప్పి అధికారులు తెలిపారు. ఫుడ్ డెలివరీ చేస్తూ ఉన్న వారిలో దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ఆర్టికల్ ట్వంటీ వీసా, ఖాదీం వీసా మీద పనిచేస్తూ ఉన్నవారు ఉన్నారని చెప్పి గతంలో మేము ప్రకటన చేసినా సరే చాలా వరకు ఫుడ్ డెలివరీ చేస్తూ ఉన్న రెస్టారెంట్లు కానీ కంపెనీలు కానీ ఆ యొక్క చట్టాలను ఏమాత్రం పట్టించుకోకుండా తక్కువ ఖర్చుకు తక్కువ జీతానికి వస్తూ ఉన్నారని చెప్పి ఇళ్లల్లో పనిచేసే కార్మికులను ఫుడ్ డెలివరీ కోసం ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది చట్ట విరుద్ధమని చెప్పేసి, అలాగే అటువంటి రెస్టారెంట్ల యజమానుల పైన, అలాగే ఆర్టికల్ ట్వంటీ ఖాదీం వీసా మీద కువైట్కు వచ్చి బయట పనిచేస్తూ ఉన్న వారిపైన మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి ఖాదీం వీసా మీద బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో పోలీసులు తనిఖీలు జరుగుతూ ఉన్నాయన్న, కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.